ఫ్రెండ్స్, ఇది వరదరాజ పెరుమాళ్ ఆలయం అండి. ఇది భారతదేశం తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం నగరంలో ఉన్న విష్ణువుకు అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఈ ఆలయాన్ని హస్తగిరి, అత్తియూరన్ అనే మరో పేర్లతో కూడా పిలుస్తారు. ఇది విష్ణువు నూట ఎనిమిది ఆలయాల దివ్య దేశాల్లో ఒకటండి. దీనిని పన్నెండు మంది కవి సాధువులు లేదా ఆళ్వార్లు సందర్శించినట్లు నమ్ముతారు. ఇది విష్ణు కంచి అని పిలువబడే కాంచీపురం శివారులో ఉందండి. ఇది అనేక ప్రసిద్ధి విష్ణు దేవాలయాలకు నిలయం. అదేవిధంగా విష్ణువు విశిష్టాద్వైత తత్వశాస్త్రం గొప్ప హిందూ పండితులతో ఒకరైన రామానుజాచార్యుడు ఈ ఆలయంలో నివసించినట్లు నమ్ముతారు. అదేవిధంగా ఈ ఆలయాన్ని మరియు కాంచీపురంలోని ఏకాంబేశ్వర ఆలయం మరియు కామాక్షి అమ్మయన్ ఆలయం పాటుతో ఉన్న ఈ ఆలయాన్ని ముమ్మూర్తి వాసం, ముగ్గురు నివాసం ఉండేటటువంటి ఆలయం అని కూడా అంటారు. కాంచీపురంలో ఉన్న ఈ దివ్యాలయాన్ని వరదరాజ పెరుమాళ్ ఆలయాన్ని పెరుమాళ్ కోయిల్ అని కూడా పిలుస్తారు. వైష్ణవులకు అత్యంత పవిత్రమైన ప్రదేశాల్లో ఇది ఒకటి. ఈ శ్రేణిని పూర్తి చేసిన దివ్య దేశాలలో నాలుగవది మేలుకోటే. దీనిని శివనారాయణపురం అని కూడా పిలుస్తారు. విరామం లేకుండా నాలుగు ప్రదేశాలను సందర్శించడం వల్ల పరమపదంలో చోటు దక్కుతుందని వైష్ణవులు నమ్ముతారు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో పలమనేరు మండలం కురుమోయిలో వరదరాజస్వామి ఆలయం ఉంది. దీనిని కూర్మ వరదరాజస్వామి ఆలయం అని పిలుస్తారు. కాంచీపురంలోని ఈ ఆలయం కాంచీపురం తూర్పు వైపున ఉన్న చిన్న కాంచీపురంలో ఉంది. ఈ ఆలయం ఇరవై మూడు ఎకరాలలో విస్తరింపబడి ఉందండి. ఆలయ నిర్మాణం పురాతన విశ్వకర్మ స్థపతిల నిర్మాణ నైపుణ్యాలను ప్రదర్శిస్తుంది. దాని పవిత్రత నిర్మాణ నైపుణ్యాలను ప్రదర్శిస్తుంది. దాని పవిత్రత పురాతన చరిత్రకు ప్రసిద్ధి చెందింది. ఆలయానికి బయట మూడు ప్రాకారాలు ఉన్నాయండి. ఇవి ఆళ్వార్ ప్రాకారం, మడైవల్లి ప్రాకారం, తిరుమలై ప్రాకారం. ముప్పై రెండు ఉప ఆలయాలు, పంతొమ్మిది విమానాలు, మూడు వందల ఎనభై తొమ్మిది స్తంభాల మందిరాలు. ఎక్కువగా ఇవి ఈ స్తంభాల్లో సింహం రకం యాలి సింహాలతో ఉంటాయండి. పవిత్ర కోనేరులు కాంప్లెక్స్ వెలుపల ఉన్నాయి. ఆలయ కోనేరును అనంత తీర్థం అని కూడా అంటారండి. మహాభారతం, రామాయణం, వివిధ పురాణాలను వర్ణించే ముప్పై ఆరు అలంకరించబడిన శిల్ప స్తంభాలు ఉన్నాయి. వాటిలో రతి, మన్మథ, లక్ష్మీనారాయణ, లక్ష్మీ నరసింహ, లక్ష్మీ వరాహ, లక్ష్మీ హయగ్రీవ శిల్పాలు ఇలాంటివి చాలా ముఖ్యమైన శిల్ప స్తంభాలు ఉన్నాయండి వీటి దగ్గర. అంతేకాకుండా పురాతన గర్భగుడి పశ్చిమ అభిముఖంగా ఉంటుంది. నూట ముప్పై అడుగుల ఎత్తు, ఏడు అంచెల రాజగోపురం మీదుగా ప్రవేశించవచ్చండి లోపలికి. చిత్ర పూర్ణిమ తర్వాత పదిహేనవ రోజు సూర్యుని కిరణాలు విగ్రహంపై పడే విధంగా పీఠాధిపతి చిత్రం రూపొందించబడింది. హస్తగిరి అని పిలువబడే ఈ కొండ మూడు వందల అరవై మీటర్లు, పొడవు రెండు వందల నలభై మీటర్లు. తూర్పు గోపురం పశ్చిమ గోపురం కంటే పొడవుగా ఉంటుంది. ఇది రాజగోపురం ఎత్తైన పెద్ద ఆలయాలకు భిన్నంగా ఉంటుందండి. ఆలయంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన భాగాల్లో ఒకే రాతితో చెక్కబడిన భారీ రాతి గొలుసు ఒకటి. రామాయణ మహాభారతాలను వర్ణించే చిత్రాలను కలిగి ఉన్న వంద స్తంభాల హాలు ఉందండి. ఇది విజయనగర వాస్తు శిల్పంలోని అద్భుత కళాఖండం. హస్తగిరి పైకప్పుపై చివరి విజయనగర సామ్రాజ్యం కుంజ చిత్రాలు కనిపిస్తాయి. ఆలయంలోని మరో ముఖ్యమైన విశేషాలు గర్భగుడిపై అద్భుతంగా చెక్కబడిన బల్లులు బంగారంతో పూత చేయబడి ఉంటాయండి. వరదరాజస్వామి గర్భాలయంలో ఉన్న విమానాన్ని పుణ్యకోటి విమానం అని, పేరుందేవి తాయార్ గుడిపై ఉన్న విమానాన్ని కళ్యాణకోటి విమానం అని పిలుస్తారండి. ప్రధాన రాతి విగ్రహం కాకుండా ఆలయంలో అత్తి లేదా అంజూరపు చెట్టుతో చేసిన వరదరాజస్వామి చెక్క బొమ్మ కూడా ఉంది. ఈ రహస్య గదిలో నీటి కింద భద్రపరచబడింది. ఇది ప్రతి నలభై సంవత్సరాలకు ఒక్కసారి పూజ కోసం బయటకు తీయబడుతుందండి. ఉత్సవాలు నలభై రోజుల పాటు కొనసాగుతాయి. తర్వాత దాన్ని నీటిలో ముంచి నలభై సంవత్సరాల వరకు నిల్వ చేస్తారు. కోనేరును నింపేందుకు విగ్రహాన్ని నిమజ్జనం చేసిన తర్వాత భారీ వర్షం కురుస్తుందని నమ్ముతారు ఇక్కడ జనాలు.
అధిష్టానం నిలబడి ఉన్న భంగిమలో గ్రానైట్తో చేసిన పది అడుగుల పొడవైన విగ్రహం అయితే, తాయార్ కూర్చున్న భంగిమలో నాలుగు అడుగుల చిత్రం. కొండపై నారసింహుని మందిరం ఉందండి. నారసింహుని ములుగు మూలం రహస్యమైనది. ఇది వివరించలేని భక్తులను కలిగి ఉందని నమ్మకం. ఇక దిగువ రెండవ ఆవరణలో నాలుగు మందిరాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది మలయాళ నాచియార్. ఈమె కేరళ భార్య అని కూడా పిలుస్తారండి. బహుశా పద్నాలుగో శతాబ్దం ప్రారంభంలో చేరరాజుల కాలంలో నిర్మింపబడింది ఇది. రెండవ ఆవరణలో ఆళ్వార్ రామానుజుల చిత్రాలు కూడా ఉన్నాయండి. ఇక మూడవ ఆవరణలో పెరుందేవి తాయార్ దేవి మందిరం ఉంది. ప్రధాన పెరుమాళ్ ఆలయాన్ని సందర్శించే ముందు భక్తులు ముందుగా ఆలయాన్ని సందర్శించడం ఆచారం. పదిహేను వందల ముప్పై రెండులో విజయనగర సామ్రాజ్యానికి చెందిన అచ్యుత్రాయలు వేడుక కోసం నిర్మింపబడిన తులాభార మండపాలు అని పిలువబడే నాలుగు చిన్న స్తంభాల మందిరాలు కూడా ఉంటాయి ఇక్కడ. ఏడు ఆవరణాలను ప్రదక్షిణ పాద, హస్తగిరి ప్రదక్షిణ, మాడపల్లి ప్రగర, అలవందరై ప్రగర, ఆల్వార్ అలవంద ప్రగరలో ఆలయానికి సంబంధించిన అనేక మందిరాలు ఉన్నాయి.
తిరువీధి అంటారు.
ఈ ఆలయానికి తూర్పు పడమర వైపుల రెండు గోపురాలు ఉన్నాయి. ఇవి వరుసగా నూట ఎనభై అడుగులు అనగా యాభై ఐదు మీటర్లు, ఇంకొకటి నూట అరవై అడుగులు అనగా నలభై తొమ్మిది మీటర్లు పొడవు ఉన్నాయండి. వంద స్తంభాల హాలు ఉంది. ఇందులో అలంకరింపబడిన చెక్కడాలు ఉన్నాయి. ఇందులో రాతి గొలుసు ఉండడం గమనార్హం. ఆలయ కారును పదిహేను వందల పదిహేడులో శ్రీకృష్ణదేవరాయలు విరాళంగా ఇచ్చారని నమ్ముతారు. ఈ ఆలయానికి పదహారవ శతాబ్దంలో విజయనగర రాజులు పాలనలో రూపొందించబడిన చిత్రాలు ఉన్నాయి. అదేవిధంగా ఆలయ చెరువుకు తూర్పు వైపున చక్రతాల్వార్ గుడి ఉంది. ఆలయంలో చక్రతాల్వార్ అంటే సుదర్శనం చిత్రం ఆరు చేతులతో నిర్మించబడింది.
అక్కడ ఆలయ ఉత్సవ చిత్రం ఒక చక్రంతో చిత్రీకరించబడిన సుదర్శనం ఏడు వేర్వేరు చిత్రాలను కలిగి ఉంటుంది. ఇది చిత్రాలు విడివిడిగా పరిగణించబడుతున్నందున ఈ మందిరానికి రెండు ద్వారాలు ఉన్నాయి. ఆలయంలోని శాసనాల నుండి చూస్తే ఈ మందిరాన్ని పదకొండు వందల తొంభై ఒకట సమయంలో నెట్టూరుకు చెందిన ఇలవలయన్ కలియరాయుడు కుళత్తుంగు కాలంలో నిర్మించినట్లు భావిస్తారు. తరువాత మార్పులు బహుశా పదమూడవ శతాబ్దం లేదా పద్నాలుగవ శతాబ్దంలో తొలి భాగంలో విజయనగర సామ్రాజ్యంచే నిర్మించబడి ఉండొచ్చు. రామాయణ, విష్ణువు వివిధ రూపాల బొమ్మలతో చెక్కబడిన ప్రముఖ హాలులో స్తంభాల స్తంభాలను కూడా రాజులు జోడించారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ఇక్కడ వేకువజామునే గరుడ సేవ జరుగుతుంది. ఇది కంచి గరుడ సేవ అని కూడా ప్రసిద్ధి చెందిందండి. అలాగే ఇక్కడ జరిగే గరుడ సేవకు దేశ విదేశాల నుంచి కూడా నలుమూలల నుండి భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు. శ్రీ వైష్ణవులకు అత్యంతము సేవింపదగిన కోయిల్ శ్రీరంగం అండి. అలాగే తిరుమలై పెరుమాళ్ కోయిల్ కాంచీపురం, తిరునారాయణపురం, మేల్కొట్టై అను నాలుగు దివ్యక్షేత్రాల్లో కాంచీపురం మూడవదండి. ఈ క్షేత్రం కృతయుగాన చతుర్ముఖ బ్రహ్మ చేత, త్రేతాయుగాన గజేంద్రుని చేత, ద్వారకాయుగమున బృహస్పతి చేతను, కలియుగమందు ఆదిశేషుని చేతను ఆరాధింపబడినటువంటి దేవస్థానం అండి ఇది. అటువంటి ఈ దేవస్థానాన్ని దర్శించుకోవడం నాకు, నా భార్య బిడ్డలకు అందరికి కూడా పూర్వజన్మల సుకృతం అండి. ఒకవేళ మీరు కానీ ఈ ఆలయాన్ని దర్శించకుండా కానీ ఉండుంటే వెళ్ళి ఈ స్వామిని దర్శించండి అండి, చాలా మంచిది. అంతేకాకుండా దర్శించుకున్న వెంటనే మీరు అనేక శుభాలు పొందుతారండి. నేను చేసిన ఈ వీడియో కంటే ముందు భాగంలో నేను కాంచీపురం అమ్మవారి యొక్క వీడియోని కూడా చేశానండి. దాన్ని మీకు అప్లోడ్ చేస్తున్నాను, మీరు దాన్ని కూడా చూడండి, అలాగే నన్ను ఆదరించండి. ఇదే కాకుండా దీని తర్వాత నేను ఏకాంబరేశ్వర స్వామి యొక్క దేవస్థానాన్ని కూడా దర్శిస్తానండి. ఆ దర్శించిన వెంటనే ఆ యొక్క వీడియోలు కూడా మీకు షేర్ చేస్తాను, మీరు దాన్ని కూడా చూసి తరించండి. అంతేకాకుండా నన్ను కూడా తరించనీయండి. అంతేకాదండోయ్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే మీరు కూడా లైక్ చేయండి. ఓకే, బాయ్, ఉంటానండి. ఓం నమో వరదరాజస్వామాయ నమః. ఓం నమో వరదరాజస్వామాయ నమః. ఓం నమో వరదరాజస్వామాయ నమః.